ఎవరు వచ్చినావు?
రామాపురం.
రాంపురం నుంచి సార్ వచ్చింది. ఈరోజు కొప్పూరు మండలంలో ఉన్నటువంటి ఉచిత వైద్య శిబిరానికి వచ్చింది సారు. సెట్టింగ్ చేయించుకున్నాడు. ఎలా ఉంది సారు మాటలో విందాం. ఇంత అసలు యాక్చువల్గా ఏమైంది అనేది సార్ మీకు ఏమైంది ఏమైంది?
డిస్క్ పట్టేసింది.
ఓకే ఓకే.
షాకర్ పెడితే 10 రోజులు బండి నడిపిన నేను డిస్క్ పట్టేసింది. ఇప్పుడు ఫ్రీగా సార్ ట్రీట్మెంట్ చేసినాక బాగుంది, ఫ్రీగా అయింది. బాడీ మొత్తం ఫ్రీ అయిపోయింది.
ఎప్పటి నుంచి నొప్పి నీకు?
3 months.
3 months. Okay right, okay right. అమ్మ నేను అడగ అమ్మా. ఓకే, ఇంకా కిందికి
చేయించుకోవచ్చా?
చేయించుకోవచ్చు. కిందికి ఇంకా కిందికి. నాకు ఒకసారి ఆ బాబు పేరు ఓకేనా? మొత్తం ట్రైనింగ్ చేస్తాడు బాబు. ఒకసారి బాబు ఇచ్చిపో. ఆ బాబు అంకుల్
ఏం కాదంటావా?
సెట్ చేస్తాం కదా, నీకు ఎందుకు అంకుల్? ఎవరు ఎవరన్నా మేము సెట్ చేస్తాం. అంకుల్ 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 భయపడుతున్నా నేను చెప్తా, ఫోన్ చేయి. 6 గంటలకు ఫోన్ చేయి. అబ్బాయి ఆడిగా చూసినావా శాపంగా మరి ఇంకా పడుకో పడుకో. అంకుల్ జస్ట్ రిలాక్స్ అండి. అంకుల్ అంకుల్ ఇంకా ఇంకా లూజు లూజు. బరువు బాగా వస్తాయి అన్నీ. ఇగో దగ్గరికి ఇట్లా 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 ఎత్తుకుపోయింది మొత్తం లోపల ఘోరంగా. సౌండ్ బాగా వస్తున్నాయి కదా.
వంట కూడా బాగా చేస్తాడు, బిర్యానీ అన్నీ బాగా చేస్తాడు.
అవునా? ఒకరోజు మనం అరేంజ్ చేయమని అవుతాం బిర్యానీ అయితే. బిర్యానీ అయితే నేను వాళ్ళ మందికి నాను.
లేదు, రమేష్ గారు మాకు టైం వస్తే చాలు మాకు.
ఇంకలు ఇంకలు తేడా ఎంత మీరు బిజీ చూసినావా లైవ్?
లేదు.
100 మరి
నువ్వు ఒక ఫోన్ చేస్తే నాకు కెమెరా తీసుకో తెలుసా?
అరే అవునా? ఇంకలు ఇప్పుడు నీ వీడియోలు మొత్తం ఎంత టెలిగా చూస్తే కనిపిస్తాయి మాకు. నువ్వు చూసే ప్రతి వీడియో గుర్తుపడతాం మేము. ఇంకా ఓకే, ఒకటి కనుక లాగితే అలాంటి సమస్య వస్తుంది. ఇది చాలా ముఖ్యం. ఇది
ఈ లాక్ లాగడం వల్ల సారు మొత్తం అంతా చాలా ఫ్రీగా, ఆ వెనపూస మొత్తం అంతా ఫ్రీగా అవుతుంది.
జస్ట్ లాక్ వెన్నెపూస మొత్తము జస్ట్ లాక్
అయితే.
జరిగిందా లేదా? జరగకపోతే మనం ఒకసారి లాగుదాం, మాటలు లేవు. ఓకేనా? ఊపిరి ఓకేనా? రైట్. ఊపిరి ఇప్పుడు పట్టేయకుండా. Okay okay.